శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి ఒకటవ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము కానీ, డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా పన్నెండు నెలలు సంవత్సరము పొడవునా ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా అనుకూలవంతముగా ఉంది అని చెప్పవచ్చును. ఇబ్బందులు ప్రతి వాళ్ళల్లోనూ ఉంటాయి, కానీ ఆ ఇబ్బందులు పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు. తొంభై ఐదు శాతము బాగున్నప్పుడు ఐదు శాతము ఇబ్బందులు పెద్దగా ఇబ్బందులా కనుక మనము భయపడాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు అని తెలియజేస్తున్నాను. అయితే మీరు ఏదైతే తలంపుగా తలుచుకొని ఖచ్చితముగా ఇది నాకు జరగాలి అనేటువంటి కోరికతో ఇన్నాళ్ల నుంచి వెయిట్ చేస్తూ మీకు వచ్చినటువంటి అవకాశాలు చిన్న చిన్నవి మాకు దగ్గరలో వచ్చి తప్పిపోయినావే, ఇవి వచ్చింటే బాగుండు అని అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము చాలా యోగవంతముగా ఉన్నది.
సంఖ్యాశాస్త్ర ప్రకారముగానైనా సంవత్సరం యొక్క గొప్పతనము అయినా ఉగాది నుంచి ఇంకా కీలకమైనటువంటి ఉపయోగాలు మీరు పొందబోతున్నారు అనేటువంటిది ఒకటి. తర్వాత ఆరోగ్యపరంగా అయినా, డబ్బుల పరంగా అయినా, ఉద్యోగపరంగానైనా, దేని గురించైనా సరే మీకు యోగం అంటే యోగము, పట్టుకున్నదల్లా బంగారు అన్నట్టుగా ఉంటుంది గాక. పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఒక పని కావాలి అనుకున్నప్పుడు దాన్నే ప్రయోగించండి తప్పకుండా. ఈ సంవత్సరము మీకు మీ వెంటే మీరు సాధించుకొని తీరుతారుగాక. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే అంత అనుకూలవంతముగా గ్రహస్థితులు యోగదాయకముగా ఉన్నాయి. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. అంతేకాకుండా భూమిలో ఉండేటువంటి నిధి నిక్షేపాలు మీ సొంతము కావటానికి కూడా అవకాశము ఉన్నది. అయితే మీకు ఆ యోగము ఉండాలి. ఎందుకంటే మనం ఏదో చెప్తున్నామని కాదు, అంత యోగవంతమైనటువంటి కాలము ఉంది కాబట్టి ఎక్కడి నుంచి రావాలి ధనం అనేది? ఆకాశం నుంచి ఊడిపడుతుందా? లేదు కదా. భూమిలోనే పంట ద్వారా కానీ, మనము చేసుకునేటువంటి దీని వల్ల కానీ, నిధి నిక్షేపాల వల్ల కానీ ఉన్నట్టుండి అనూహ్యముగా మీకు కలగటం అనేటువంటిది జరుగుతుంది. శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు చేసుకుంటారు. ఉద్యోగాలు కావాల్సుకునే కావాలనుకునేటువంటి వాళ్లకు నూటికి నూరు శాతము ఉద్యోగాలు వచ్చి తీరుతాయి గాక. తల్లి వైపు నుండి ఏదైనా ఆస్తి గాని ధనము గాని వచ్చేటువంటి అవకాశము ఉన్నది మీకు ఈ సంవత్సరము అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు చాలా కీలకముగా అడుగులు ముందుకు వేస్తారు. విజయము మీ వెంటే ఉంటుంది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ బయటపడి యోగవంతముగా అవార్డులు లాంటివి పొందేటువంటి అవకాశము ఉన్నది. వ్యాపారస్తులకు చాలా యోగదాయకముగా ఉంటుంది. ఉగాది పండుగ నుంచి ఇంకా అతి ముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేయబడతాయి. జయోస్తు. సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు దాకా సంవత్సరం పొడవునా ఎలా ఉంటుంది అంటే, మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఎదురైనప్పటికీ అతి సాహసము మీద మీరు ఖచ్చితముగా ముందడుగు వేసి ఇది పట్టుదలగా సాధించాలి అనేటువంటి దీంతో ముందుకు వెళతారు. ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. వెనక ముందు పుట్టినటువంటి వాళ్ళ నుంచి చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడా విజయ పరంపరలో మీరు అడుగులు ముందుకు వేసి సింహాసనము మీద కూర్చొని అందరినీ డిక్టేట్ చేసేటువంటి విధానముగా ఉండబోతారు. ఆరోగ్యపరంగా యోగదాయకముగా ఉన్నది. అలాగే మీరు చేసేటువంటి పనుల దృష్ట్యా పని చేసేటువంటిది వేరే అయినా కొంత ధనము అనేటువంటిది కానీ, పొలాలు సంపాదించుకోవటము కానీ, లేదా కొనడము లాంటివి కానీ, ఇళ్ల స్థలాలు కొనడము లాంటివి కానీ జరుగుతాయి. స్థలాలు, పొలాలు అంటున్నాను, పొలం ఇల్లు అని అనడం లేదు. అంటే ధనపరముగా యోగదాయకముగా ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. సంఖ్యాశాస్త్ర ప్రకారంగానైనా లేదా గ్రహస్థితులు ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా చాలా యోగదాయకముగా ఉన్నది. ఇంట్లో ఏదైనా తెలిసిన వాళ్ళది కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చిన్నపాటి విషాదం అనేటువంటిది జరగవచ్చునేమో, అయితే జాగ్రత్త వహించాలి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకోవటం అనేటువంటిది చాలా అవసరము. అంతేకాకుండా వాహన యోగం, గృహయోగం లాంటివి మీకు ఈ సంవత్సరం నూటికి నూరు శాతము పొందుదురుగాక. విదేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇద్దరి వలన మీకు ఈ సంవత్సరం మహాద్భుత యోగము పట్టబోతూ ఉన్నది. కొత్త వ్యాపారాలు చేస్తారు, ధనపరంగా లాభసాటిగా ఉంటారు. బంగారు వస్తువులు కొనటము, చేసుకోవటము అలాంటివి కూడా ఉంటాయి గాక. దూర ప్రయాణాల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఉగాది పండుగ నుండి ఇంకా కీలకమైనటువంటి విషయాలు తెలియజేస్తాను అని తెలియజేస్తూ జయోస్తు. కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే చాలా బాగుంది, యోగవంతముగా ఉన్నది. నేను చెబుతూ ఉంటాను ఇంకొక పది సంవత్సరాల పాటు బాగుంది అని. ఈసారి ఈ సంవత్సరముతో తొమ్మిది సంవత్సరాల పాటు ఏకధాటిగా బాగుంటుంది. ఇక్కడే మీకు చాలా కీలకమవుతూ ఉన్నది. నవసంఖ్య అనేటువంటిది మీకు చాలా శ్రేయోదాయకముగా ఉంటుంది కన్యారాశి వాళ్లకు. ఉండేటువంటి గ్రహస్థితులు జనవరి ఒకటవ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కానీ, అలాగే డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కానీ, ఈ మధ్యలో ఉండేటువంటి మీ జాతకము అద్భుతమైనటువంటి యోగాన్ని తెలియజేస్తూ ఉన్నది. అలాగే ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కూడా. అందుకని మీరు మీరు కొత్త జీవితాన్ని, పునర్జన్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది చూడండి, నేను మళ్ళీ జన్మెత్తినట్టుంది నాకు అనేటువంటి భావన ఉంటుంది కదా, అలాంటిది ఈ ఈ సంవత్సరము మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా మీకు పూర్తిగా ఇవ్వటము జరుగుతుంది. ఇన్నాళ్ల నుంచి చెబుతున్నారు కానీ ఏది జరగడం లేదు అని భావించేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ధనం మీ చేతికి రావటము, నిధి నిక్షేపాలు లాంటివి మీరు చేగి చేజిక్కించుకోవటము, ఏమొస్తుందిలే ఇన్నిసార్లు తిరుగుతున్నాము అని మీరు అయిష్టంగా పోయినా మీకు అది లభ్యము కావటం అనేటువంటిది జరుగుతుంది గాక. అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోవాలి, ముఖ్యంగా అది అవసరం. మనకు లభిస్తుందా లేదా అనేది రాశిపరంగా బాగుంది, మరి లగ్నం ఏ లగ్నంలో పుట్టామో చూసుకొని ముందడుగు వెయ్యాలి. ఇల్లు తీసుకుంటారు మీరు, ఇంతకాలము స్వతంత్రత నాకు సొంతము అనేటువంటివన్నీ కూడా సొంతము చేసుకోవడం జరుగుతుంది. పోగొట్టుకున్నటువంటి వస్తువులన్నీ కూడా తిరిగి సంపాదించుకోవటానికి అనువైన అనువైనటువంటి కాలము ఈ రెండు వేల ఇరవై ఆరు అని మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితముగా మీరు ఒక కిరీటము లాంటిది పెట్టుకుని కీర్తింపబడేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు అతి తెలివితేటలతో అతి తెలివితేటలతో అని అంటున్నాను, ఎందుకంటే మామూలు తెలివితేటలను కాదు మీరు ప్రదర్శించాల్సింది. అతి తెలివితేటలు ప్రదర్శించి దాన్ని సొంతం ఎలా చేసుకోవాలి అనే దానికి ముందుకు పోయి దాన్ని హస్తగతం చేసుకుంటారు మీకు నచ్చినటువంటి దాన్ని. చాలా మంది వ్యక్తుల వల్ల మీకు కలిసి వచ్చేటువంటి వ్యవహారము ఉన్నది. అలాంటి వాళ్ళను మీరే ఎంచుకుంటారు. ఏరి కోరి సమర్థులను ముందుకు పెట్టుకొని నడిపించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు ఈ సంవత్సరము. కన్యారాశి వాళ్లకు వాహన యోగము, ఇంటి యోగము, అలాగే పొలం యోగము కూడా ఉన్నది. ఇవన్నీ సాధించుకొని తీరి తీరుతారు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.